మొన్నటికి మొన్న అమెరికాలోని అరిజోనా ప్రాంతంలో రాత్రిపూట ఆకాశంలో నీలిరంగు గుర్తు తెలియని ఒక యుఎఫ్ఓ కలకలం రేపింది. గతంలో చాలాసార్లు ఇలాంటి వెలుగులు కొన్ని సెకండ్లు మాత్రమే ఉండేవి. కానీ ఈసారి మాత్రం అక్కడి ప్రజలు ఆ వింతను ముప్పై నిమిషాలు చూశారు. మొబైల్ ఫోన్లలో ఆ దృశ్యాల్ని చిత్రీకరించడంతో అవి సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఆకాశంలో తేలియాడుతున్న ఆ నీలిరంగు ప్రకాశం ఎలా వస్తుందో ఎవరికీ అర్థం కాలేదు. పైగా ముప్పై నిమిషాలు అక్కడే ఉన్న అమెరికా అత్యాధునిక విమానాలు ఎందుకు ఇంటర్సెప్ట్ చేయలేదో అర్థం కావడం లేదు. ఈ సంఘటనతో అమెరికాలో మరోసారి యుఎఫ్ఓలు, ఏలియన్ల విషయం మరొక్కసారి చర్చనీయాంశంగా మారింది. ఈ మధ్య మరోసారి ఇలాంటి ఘటనలు చాలా చోట్ల జరుగుతున్నాయి. ఈ వింత దృశ్యాలు పరిశోధకులకు, జనానికి పని కల్పిస్తున్నాయి. స్థానిక అధికారులు, జనం ఎంత ప్రయత్నించినా గానీ ఆ విషయాలపై స్పష్టత రావడం లేదు. మొన్నటి నీలిరంగు వింత వస్తువు గురించి ఎక్కువగా ఇన్స్టాగ్రామ్లో చర్చలు జరుగుతుండడమే దానికి సీరియస్నెస్ ఉండడం లేదు. ఇక ఆ దృశ్యాలను తమ మొబైల్ ఫోన్లలో చిత్రీకరిస్తూ ఉండడంతో అవి సాక్ష్యాలుగా నిలవడం లేదు. అయితే అరిజోనాలో జరిగిన ఈ ఘటన నేపథ్యంలో ఆ ప్రాంతంలో America F fifteen fighter jet సదరు యుఎఫ్ఓను వెంటాడిందని అంటున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం ఈ విషయంలో ఏ ప్రకటన చేయకపోవడంతో అనుమానాలు వస్తున్నాయి. గతంలో కన్నా ఇప్పుడు ప్రపంచం సాంకేతికంగా బాగా ఎదిగిందనే చెప్పాలి. చాట్ జీపీటీ వచ్చాక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని ఉపయోగించి aliens, యుఎఫ్ఓ విషయాలను తేల్చేయడం సాధ్యపడుతుందని ప్రపంచం భావిస్తోంది. ఇప్పుడు అదొక హాట్ టాపిక్ గా మారిపోయింది. ఎందుకంటే ఇన్నాళ్ళు మానవ మేధ చేయలేని ఎన్నో పనుల్ని ఏఐ టెక్నాలజీ చాలా ఈజీగా చేసేస్తోంది. గతంలో లేని ఎన్నో అనుకూలతలు ఇప్పుడు చాట్ జీపీటీ వల్ల సాధ్యమవుతున్నాయి. అందుకే యుఎఫ్ఓల విషయం సూపర్ కంప్యూటర్లు తేల్చేస్తాయని అంటున్నారు విశ్లేషకులు. మొత్తానికి aliens అనబడే గ్రహాంతర వాసుల విషయంలో అమెరికా అంతరిక్ష సంస్థ నాసా తన దృక్పథాన్ని మార్చుకుంది. ఆ విషయాన్ని తేల్చేందుకు ఓ విభాగాన్ని ఏర్పాటు చేసి ప్రపంచవ్యాప్తంగా జరిగిన యుఎఫ్ఓ సైటింగ్స్ పై పరిశోధనలు చేస్తోంది. నిజానికి ప్రపంచవ్యాప్తంగా అందరికీ గ్రహాంతర వాసుల గురించి తెలుసు. అసలు సమస్య ఏంటంటే వాటిని చూసిన వాళ్ళు దాన్ని నిరూపించుకోలేకపోతున్నారు. aliens ఉనికిపై స్పష్టమైన ఆధారాలు ఏమీ లేవు. అయినప్పటికీ వాటిని తాము చూసామని చెప్పే వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. యుఎఫ్ఓలు కానీ aliens కు సంబంధించిన సంఘటనలు కానీ రోజుకు ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల పది వరకు నమోదవుతున్నాయని ఓ అంచనా ఉంది. కానీ ఫ్యాక్ట్ చెకింగ్ వెబ్సైట్లు మాత్రం అవన్నీ ఫేక్ అని కొట్టిపడేస్తున్నాయి. ఇక aliens వాళ్ళు ప్రయాణించి ఎగిరేటువంటి ఆ పళ్ళాలను చూసిన వారిలో అనేక ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వస్తూ ఉండడం కూడా తెలియంది.
జుట్టు రాలడం, తలనొప్పి, జ్వరం, పీడకలలు, ముక్కులో నుంచి రక్తం కారడం, చర్మంపై కాలిన గాయాలు, గుండెదడ లాంటివి కనిపిస్తున్నట్టు ఇప్పటికే చాలా మ్యాగజైన్లు కూడా వెల్లడించాయి. అయితే ఈ కథనాలు నిజాలపై స్పందించాల్సినటువంటి అమెరికా మాత్రం అదేం లేదంటూ కమిటీలు వేసి పక్కకు తప్పుకోవడం ఇన్నాళ్ళు చేసింది. దశాబ్దాలుగా ఏ సంఘటనను కూడా వాళ్ళు ఖండించలేదు. అలాగని అది నిజమా కాదా అన్నది కూడా తేల్చను లేదు. నిజానికి ఎప్పుడో గానీ మళ్ళీ ఆ ప్రస్తావన బయటికి రాదు. గత కొన్ని దశాబ్దాలుగా ఇదే జరుగుతోంది. అయితే aliens గురించిన కథనాలు మాత్రం ఎప్పటికప్పుడు ఆసక్తికరంగా ఎవర్ గ్రీన్ గానే ఉంటున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఆ థీమ్తో తీసిన హాలీవుడ్ సినిమాలు బ్లాక్ బస్టర్లుగా ప్రదర్శింపబడుతూ కోట్లాది డాలర్లు కొల్లగొడుతున్నాయి. అయితే ఆ మధ్య గ్రహాంతరవాసులు మానవ స్త్రీలతో లైంగిక సంబంధాలు పెట్టుకున్నారని, దాంతో ఒక మహిళ గర్భం దాల్చిందని పెంటగాన్ డాక్యుమెంట్ సంచలనం సృష్టించింది. గ్రహాంతరవాసులతో సంబంధం పెట్టుకున్న వారి ఆరోగ్యంపై ప్రభావం గురించి శోధిస్తున్నట్లు అమెరికా మీడియా చెబుతోంది. గ్రహాంతరవాసులు మానవుల్ని అపహరించడం, మానవ స్త్రీలతో సంపర్కం పెట్టుకోవడం, లైంగిక దాడులకు దిగడం, వారితో భౌతిక స్పర్శ లేకుండానే ఒక శరీరం మరొక శరీరంతో కలిసిపోవడం లాంటి అనుభవాల గురించి కూడా పెంటగాన్ డాక్యుమెంట్లు వెల్లడించాయని అమెరికా మీడియా చెబుతోంది. గతంలో ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త మేధావి స్టీఫెన్ హాకింగ్ ఈ విషయంలో ఏమన్నారంటే, ఇంతటి విశాల విశ్వాంతరాల్లో మనలాగే aliens కూడా ఉండి ఉంటారని, అయితే వారిని మన వైపునకు ఆకర్షించుకునే పిచ్చి పనులు చేయొద్దని హెచ్చరించారు. మన భూమి గురించిన వివరాలు వారికి ఏ రకంగానూ లీక్ చేయొద్దని చెప్పారు. వారు పంపే సంకేతాలకు సమాధానాలు ఇవ్వొద్దని కూడా చెప్పారు. ఆయన ఇప్పుడు భౌతికంగా లేకపోయినా ఆ హెచ్చరికల్లో ఒక అర్థం ఉంది. అలాంటివి మన భూగోళానికి ప్రమాదం సంభవించవచ్చనని ఆయన ఊహించి చెప్పారు. అయితే ఆయన సూచనల్ని, హెచ్చరికల్ని సైంటిస్టులు పట్టించుకోవడం లేదు. ఇప్పటికీ నిత్యం మనం నివసించే భూమి లొకేషన్, ఇక్కడ నివసించే జీవజాలం, వాతావరణం గురించిన వివరాల్ని ఎన్క్రిప్ట్ చేస్తూ శబ్ద తరంగాలు, ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ వేవ్ల రూపంలో, కాంతి రూపంలో దిగంతాలకు పంపిస్తూనే ఉన్నారు. అలా చేయడం వలన ఏం జరుగుతుందన్న విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. aliens ఉనికి గురించి రకరకాల వాదనలు చక్కర్లు కొడుతుంటాయి. విశ్వాంతరాల్లో జీవం ఉండే నక్షత్రాలు కోట్లలో ఉన్నాయని, అందులో భూమి లాంటి డ్వార్ఫ్ గ్రహాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. భూమిపైన ఉన్నట్లే ఏదో ఒక గ్రహంలో బుద్ధిజీవుల ఉనికి ఉండే ఉంటుందంటున్నారు పరిశోధకులు. వారు మనకన్నా అడ్వాన్స్ టెక్నాలజీలను అభివృద్ధి చేసి ఉండొచ్చని ఊహాగానాలు చేస్తున్నారు. వారిని ఆకర్షించి మచ్చిక చేసుకుని టెక్నాలజీలను సొంతం చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే అలాంటి వారు ఎక్కడ ఉన్నారో ఇంతవరకు మనుషులకు తెలియదు. తెలిస్తే తప్పనిసరిగా వారితో సంప్రదింపులు జరుపుతారు. అంతటితో ఆగకుండా వారితో వ్యాపారాలు, అధికార కాంక్షలకు దారితీయొచ్చు. అది భూమిపై నివసించే మనకు ప్రమాదకరంగా మారే ఛాన్స్ ఉంటుంది. అందుకే గ్రహాంతర వాసుల్ని సంప్రదించడం గురించి స్టీఫెన్ హాకింగ్ హెచ్చరించారు. అయినా ఆ మాటల్ని పెడచెవిన పెట్టిన శాస్త్రవేత్తలు విశ్వంలో భూమి ఉన్న స్థానాన్ని తెలుపుతూ అంతరిక్షంలోకి సమాచారం పంపిస్తున్నారు. అంటే మనుషులు ఎక్కడ ఉన్నారో తెలుపుతూ aliens కు సంకేతాలు పంపుతున్నారు. ఈ ప్రాజెక్ట్ ని బీకాన్ ఇన్ the Galaxy అని పిలుస్తున్నారు. ఈ ప్రయత్నం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జరిగింది. ఏలియన్ల కోసం పంపిన అరెసిబో మెసేజ్ లో భూగ్రహం గురించిన వివరాలున్నాయి. కానీ ఎంత కాంతి వేగంతో ఈ మెసేజ్ ను పంపించినా అది దిగంతాలకు అవతలి వైపుకు చేరాలంటే సుదీర్ఘకాలం పడుతుంది.
ఇంకో విషయం ఏంటంటే, మనకు దగ్గర గ్రహంగా చెప్పుకునే మార్స్ నుంచి మనకు ఓ రేడియో సందేశం రావాలంటేనే ఇరవై రెండు నిమిషాలు పడుతుంది. ఇప్పటికే గ్రహాంతర వాసులు మన భూమికి చేరి ఉండొచ్చన్న వాదన కూడా ఒకటి ఉంది. వారు మనతో పాటే మనకు తెలియని రూపంలో జీవిస్తున్నారనేటువంటి కథనాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. అయితే గ్రహాంతర వాసుల్ని భూమిపైన ఉన్న మనం సంప్రదించాలా వద్దా అనే విషయంలో శాస్త్రవేత్తల దగ్గర విభిన్న వాదనలున్నాయి. అలాగే ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ ఇంటెలిజెన్స్ అన్నది మనం కోరుకునే విధంగా శాంతియుతంగా ఉంటుందా లేక విధ్వంసపూరితంగా ఉంటుందా అనే సందేహానికి కూడా వారే సమాధానం వెతుకుతున్నారు. అదేంటంటే, ఏలియన్లు గనక నిజంగానే ఉండి ఉంటే మానవ స్వభావం రీత్యా మనతో వారు యుద్ధం కోరుకుంటే మనం అంతరించుకుపోవడం ఖాయం అంటున్నారు. అయితే కాస్మోస్ ద్వారా కమ్యూనికేషన్ సాధించగలిగిన స్థాయికి చేరుకున్న ఏ జాతైనా తమలో తాము ఒక ఉన్నత స్థాయి సహకారాన్ని కలిగే ఉంటారని చెబుతున్నారు. వారికి శాంతి, సహకారం లాంటి ప్రాముఖ్యతలు తెలిసే ఉంటుందని తర్కాన్ని చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇది నిప్పుతో చెలగాటమే అవుతుందని అంటున్నారు విశ్లేషకులు.